అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 335. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1000. ఒగునోగు మెచ్చు నొనరంగ నజ్ఞాని భావమిచ్చి మెచ్చు బరమలుబ్ధు బంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: పంది బురదను మెచ్చును గాని పన్నీరును మెచ్చదు గదా. కాబట్టి నీచుడు నీచుడినే ఆశ్రయించును, లోభి లోభివానినే, అజ్ఞాని తెలివిలేని వానినే మెచ్చుకొనును. వేమన పద్యాలు 1001. ఓగు బాగెరుగని యుత్తమూఢ జనంబు లిల సుధీజనముల నెంచుటెల్ల గరినిగాంచి కుక్క మొరిగిన సామ్యమౌ విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఏనుగును చూచి కుక్క మొరిగినట్లు మూఢజనులు బుద్ధిమంతులను చూచి వేలాకోలం చేయుదురు. వేమన పద్యాలు 1002. ఓగు బాగెరుగని వట్టి మూఢజనుండు ఇలను మంచివారి నెంచుటెల్ల మృగముతోడ కుక్క మొరిగిన సామ్యమౌ విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఏనుగు వెంటపడి కుక్క మొరిగినట్లు పేదవారిని గూర్చి తలచినటువంటి వాడు మంచివారిని గూర్చి విమర్శించుట వంటిదని తలచుము. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.